అవును నేనే. పట్టపగలు నడి బజార్లో స్కూల్ మాస్టర్ని కత్తితో నరికి చంపింది నేనే. దీనికంతటికీ కారణం నేనే అని చేసి నేరాన్ని ఒప్పేసుకున్నాడు సార్ ఈ దేవదాసు.
చూడు మిస్టర్ దేవదాసు, నీ బతుక్కి నీ భార్యని నీ కూతుర్ని పోషించుకోలేకపోయావు. వాళ్లే ఏదో రకంగా కాలం గడుపుతున్నారు. కానీ ఈ రోజు వీళ్ళని మాత్రం దక్కించుకోవాలనుకుంటున్నావు కదూ?
ఇన్స్పెక్టర్, నేరస్తుడు దొరికాడు కదా, ఇక మేము వెళ్ళొచ్చా?
చూసావుగా, నువ్వెక్కడ మనసు మార్చుకుంటావని ఎంత కంగారు పడిపోతున్నాడు.
వాడు మా ఉప్పు తిన్నందుకు ఆ మాత్రం విశ్వాసం చూపించాడు.
You are right. కానీ నేను ఒక పోలీస్ ఆఫీసర్ని, నా బుద్ధి బలం ఏమిటో చూపించద్దు. కానిస్టేబుల్ సార్, మీరిద్దరు బయటికి వెళ్ళండి. మళ్ళీ నేను పిలిచే వరకు ఎవరు లోపలికి రాకూడదు. Okay?
Okay sir.
Mister Kanakaraju, ఐశ్వర్యం ఆశ చూపించి అధికారులను కొనుక్కోవచ్చు కదా అని ఇంతకాలం నువ్వు అనేక నేరాలు ఘోరాలు చేశావు. I know that. వాటి గురించి ఆరా తీయటానికి, అసలు నేరస్తుల ఆట కట్టించడానికి నేను పోలీస్ ఆఫీసర్గా కాక ఒక మామూలు మనిషిగా ఇక్కడ అడుగు పెట్టాను. పాపం చెయ్యడమే ఊపిరిగా పెట్టుకున్న మిమ్మల్ని పట్టి తెచ్చాను. Come on, tell me the truth. మాస్టర్ని హత్య చేసింది ఎవరు?
చేశానని వాడు ఒప్పుకున్నాడు కదయ్యా.
Shut up! పాపానికి రూపాలైన మీ అన్నదమ్ముల్లో ఎవరో ఒకరు చేస్తుండాలి. ఆ చేసిన మనిషి ఎవరనేది ఇప్పుడే తేలుస్తాను. కనకరాజు, దానికి ముందు ఒక చిన్న టెస్ట్. మీ మీద ఈ ఉప్పు తిన్న మనిషికి విశ్వాసం ఎక్కువ లేదా మీ తమ్ముడు గారికి రక్తపాసం ఎక్కువ చూడబోతున్నాను. ఎలాగో తెలుసా? ఇన్స్పెక్టర్, ఆవేశపడకు, అంతం కాదిది, ఆరంభం.
వద్దు, మా నేను కొట్టొద్దు.
ఆ అలా రా దారికి. కానీ నేను నిజం చెప్పేంత వరకు ఊరుకొని.
ఆపండి ఇన్స్పెక్టర్, ఆపండి. మా నేను కొట్టకండి. ఆ హత్య చేసింది నేనే.
Very good. నీ సోదర ప్రేమకి నా జోహార్లు మిస్టర్ నాగరాజు. అలా చెప్తే చాలదు, రాసివ్వాలి. ఓకే?
రాసిస్తాను.
రాజు వీడి దగ్గర సంతకం తీసుకుని లాకప్లో తోయ్.
సార్,
ఆ దేవదాసికి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టు.
మరి ఆ పెద్ద మనిషి?
అవసరమైతే హాస్పిటల్లో చేర్పించు.
డాక్టర్ గారు, ఏ చెడ్డ వార్త అయినా ముందే చెప్పండి, పెద్ద ఊరేగింపు ఏర్పాటు చేసుకోవాలి. అంతటితో వాయించలేరు. చూడండి డాక్టర్ గారు,
మీరేం వర్రీ కాకండి, నేను ట్రీట్ చేస్తా.
అందుకే నా మరి.
ఏమిటి కనకరాజు గారు, మీరు కూడా దెబ్బలు తిన్నారా? నా తెలియక అడుగుతాను, మీ బ్రదర్స్ అందరూ దెబ్బలు తినడంలో ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నారా? <laughs> మీరేం వర్రీ కాకండి, మీ ఫ్యామిలీ పర్మనెంట్ డాక్టర్ నే ఉన్నాను. మీ ఫ్యామిలీ పర్మనెంట్ బెడ్ ఎక్కడ ఉంది మీకు తెలుసునో లేదో, మీ అమ్మగారు మీ బ్రదర్స్ అందరినీ ఇదే బెడ్ మీద కన్నారట. మీ నాన్నగారిని ఎద్దు కుమ్మింది, వచ్చారు, ఇదే బెడ్ మీద <laughs> పోయారు. మీ బ్రదర్స్ ఇద్దరు ఇదే బెడ్ మీద కోలుకుని వెళ్ళిపోయారు. ఈ బెడ్ మీకు చాలా అచ్చొచ్చిన బెడ్. మీ జీవితాంతం ఇదే బెడ్ మీద ఉండాలి. మీరు ఈ బెడ్ని విడిచిపెట్టకూడదు. ఈ బెడ్ మిమ్మల్ని విడిచిపెట్టదు, మిమ్మల్ని నేను విడిచిపెట్టను.
నర్స్, కనకరాజు గారికి రక్తం చాలా పోయినట్టుంది, బ్లడ్ సిద్ధం చేయి.
A group doctor?
B R W, Black blood, red blood, white blood.
అదేం sir?
అంటే బీరు తాగేవాళ్ళ బ్లడ్ బ్లాక్ గా ఉంటుంది, రమ్ము తాగేవాళ్ళ బ్లడ్ రెడ్ గా ఉంటుంది, విస్కీ తాగేవాళ్ళ బ్లడ్ వైట్ గా ఉంటుంది. కానీ ఈయన మూడు తాగుతారు, అంటే మిక్సింగ్ అన్నమాట. ఈ మిక్సింగ్ గ్రూప్ బ్లడ్ ఇటువంటి ధనవంతుల దగ్గరే ఉంటుంది. డాక్టర్ చూడండి, మీరు అనవసరంగా అరిచారే అనుకోండి, నాకు కన్ఫ్యూజన్ వస్తుంది. ఆ కన్ఫ్యూజన్ లో మీ వెనకాల ఉన్నటువంటి వెన్నెముక తీసి ఎదర ఫిక్స్ చేసి కొట్టేసానే అనుకోండి, అప్పుడు మీరు జీవితాంతం వెనక్కి వెనక్కి నడవాల్సి ఉంటుంది.
డాక్టర్, అది ముందు చెయ్యండి, ఊరే బాగుపడుతుంది. సెంటర్లో నిలబెట్టి హంటర్తో వాయించేయగలను.
Seetha, ఎవరికమ్మా క్యారేజ్ సదురుతున్నావు?
అదేనమ్మా, మన ఇంటికి వస్తారే ఆ ఇన్స్పెక్టర్కి.
ఏమిటి, ఆ బాబు ఇంటికొస్తేనే భోజనం పెట్టడానికి చిందులు తొక్కేదానివి, ఇప్పుడు క్యారేజీ నువ్వే పట్టుకెళ్తున్నావా? బావుందే.
ఇదంతా నీకోసమేనమ్మా.
నా కోసమా? సరేలే, ఇదివరకులా పళ్ళమ్ముకునేవాడని అనుకునేవు, ఇప్పుడు ఇన్స్పెక్టరే, కొంచెం జాగ్రత్తగా మసులుకో.
అంటే సెల్యూట్ కొట్టించినామంటావా?
కాదు, విజిలేసిచ్చిరా. మోహన్ చూడు, దగ్గరుండి మరీ వడ్డించిరా అమ్మా.
రాను రాను ఆ ఇన్స్పెక్టర్కు నన్ను పని మనిషిని చేసేస్తున్నావే.
అలాగైతే ఇలా ఇచ్చేయి, నేనే పట్టుకెళ్తాను.
నీకెందుకమ్మా శ్రమ?
మా అమ్మే, ఏయ్, ఆవలిస్తే పేగలెన్నో చెప్పేయగలదే ఈ పార్వతమ్మ. వెళ్ళు.
సర్లేండి, ఆఫీసర్ అవగానే అబ్బాయి గారికి మాటలు కోటలు దాటుతున్నాయే.
మనసు అనేది ముందుగా కోట దాటి ఈ రాణిగారిని చేరుకుంది కనుక ఇక మాటలు కూడా కోటలు దాటమే కాకుండా ఇంకా ఏమేం దాటుతాయో.
ఇక చాలండి, కబుర్లు ఆపి మీరు భోజనానికి వస్తారా రారా?
వస్తాను, కానీ ఒక షరతు.
షరత ఏమిటది?
ముద్దలు చేసి తినిపిస్తాను అంటే వస్తా.
బానే ఉంది. మూడు ముళ్ళు వేయకముందే ముద్దలు చేసి పెట్టమంటున్నారు. ఇక ఆ తర్వాత ఏమేమి అడుగుతారో
ఆ ఆ తర్వాత ముద్దలు అడగను.
మరి. వదలండి.
యూనిఫామ్ ఏమైంది?
పడకొట్టు బాబు, పడకొట్టు బాబు, ఇన్స్పెక్టర్ పడబాబు, ఇన్స్పెక్టర్ బాబు.
ఏమిటి చాలా హడావుడిగా వచ్చావు?
అదే సాధారణంగా పోలీస్ యూనిఫామ్ వాళ్ళ ఒంటి మీదో వాళ్ళ ఇంట్లోనో ఉండాలి. ఇదేమిటయ్యా అతి విచిత్రంగా ఉత్సవ విగ్రహంలా వీధిలో ఉందే?
ఇన్స్పెక్టర్ బాబు, తమరి మీద కక్షతో ఎవరో మీ డొక్కచించి ఇలా వేలాడదీయాలని సరదా పడుంటారు. కానీ అందుకు అవకాశం లేక అందాక మీ డ్రెస్ మీద చూపించారు వాళ్ళ ప్రతాపం.
ఇలాంటి సరదా కోరిక ఉండాలంటే మీ అన్నయ్యకే ఉండాలి. అయినా ఇంత చీప్గా చేసుండడే.
ఇంతకన్నా చీప్గా చేస్తాడు, కానీ మీ విషయంలో ఇంత చీప్గా చేయడు.
పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అంత చేతకాందాన్లాగా కనిపిస్తుందన్నమాట. చూస్తుండు, ఇంకొక అరగంటలో ఈ పని చేసింది ఎవరో తేల్చేస్తాను. దేవి, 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 ఎందుకమ్మా ఇంటికి రాకుండా ఇక్కడికొచ్చి పడుకున్నావు? నువ్వు చేసిన తప్పుకి నా దగ్గర మొహం చాటేయాలనుకున్నావా?
నేనేం తప్పు చేయలేదు.
ఎందుకమ్మా అబద్ధం ఆడతావు? నా డ్రెస్సును చింపి చెట్టుకు వేలాడదీసింది నువ్వేనని నాకు బాగా తెలుసు. ఎందుకా పనిచేశావు? నా మీద ఎందుకంత కోపం? ఏమా మాట్లాడవు? సరేరా, ఇంటికి పెడదాం.
నేను రాను.
ఏ,
నాకు పోలీసులంటే కోపం. నువ్వు పోలీసుడివి కదా, అందుకే నాకు నీ మీద కోపం.
ఎందుకమ్మా నీకు పోలీసుల మీద కోపం? చెప్పమ్మా, నేను నీ అంకుల్నే కదా.
ఈ ఊరికి పక్కగా ఒక రేవు ఉంది కదా, ఆ రేవు దాటితే టీ కొత్తపల్లెమని ఒక గ్రామం ఉంది. ఆ ఊర్లోనే నేను, మా నాన్న, మా అమ్మ కలిసి ఉండేవాళ్ళం.